నమస్తే AVADHANAM. ప్రైవేటు కళాశాలలు రేపు మూడో తారీఖు నుంచి, నవంబర్ మూడు నుంచి బంద్ పాటించాలని డిసైడ్ చేశారు. అది ఎప్పటి వరకు అంటే రేపటిలోగా, నవంబర్ ఫస్ట్లోగా కనుక రాష్ట్ర ప్రభుత్వం ఫీజు బకాయిలు విడుదల చేయకపోతే దీన్ని అమలు చేస్తామన్నది వాటి హెచ్చరిక. అయితే గవర్నమెంటు ఒక సిస్టమ్ అంటే విజిలెన్స్ ద్వారా ఈ కళాశాలలో కళాశాలల్లో ఎంతమంది యాక్చువల్గా చదువుతున్నారు, స్టూడెంట్స్ నిజంగా ఉన్నారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లుంది, మొత్తం వీటన్నిటి చెక్ చేయాలని డిసైడ్ చేసింది. ఓకే, వాటి బకాయిలు ఓకే అంటే వాళ్ళు చెప్పేది అయితే ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఉన్నాయని. Whatever the exact figures it may come later. But అసలు ప్రైవేటు కళాశాలలు దీన్ని ఎట్లా చూస్తున్నాయి అంటే this is a threatening by the government. అంటే ప్రైవేటు కళాశాలల్లో స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఏమిటి అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కదా చెక్ చేయాల్సింది, మీకేమిటి అని. అసలు ప్రశ్న ఏమిటంటే ఏ డిపార్ట్మెంట్ చెక్ చేస్తే వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏమిటి ప్రైవేటు కళాశాలకి? రైట్, ప్రైవేటు కళాశాలలకి ఫీజులు చెల్లించాల్సిన బాధ్యత ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ఉంది, దాంట్లో సందేహం లేదు. రెండు, గవర్నమెంట్ సంవత్సరాల తరబడి దాన్ని వాయిదా వేస్తుంది. ప్రైవేటు కళాశాలకి వాటిని నడపడం కష్టము, అది కూడా కరెక్ట్, దాంట్లో కూడా తప్పే లేదు. కానీ తప్పంతా ఎక్కడుంది అంటే విజిలెన్స్, అంటే విజిలెన్స్ చెకింగ్ ఎట్లా చేస్తారు వీళ్ళు అనేది ఏమిటి, ఏసీబీ వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇంకోళ్ళు కాదు కదా చెక్ చేయాల్సింది. చెక్ చేయాల్సింది ఎవరు అంటే కేవలం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే చెక్ చేయాలి అని. ఓకే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇంతమంది చెక్ చేసేటంత స్ట్రక్చర్ లేదు, లేదా కుదరదు, whatever it is. And what is the wrong in government entrusting the responsibility to some government organ as well? బయట వాళ్ళకి కదా అప్పగిస్తుంది. వీటిని ప్రైవేట్ కాలేజీలని తనిఖీ చేసేది బయట వాళ్ళు కాదు, వేరే డిపార్ట్మెంట్స్ కాదు. Yes, government departments they are checking what's wrong in it, this is one. వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారంటే ఒక సందేహము, చాలా కాలేజీల్లో లేని స్టూడెంట్స్కి ఎన్యూమరేషన్ ఇది చూపించి వాళ్ళ అటెండెన్స్ కూడా చూపించి ఫీజులు వసూలు చేస్తారు, ఈ రీఎంబర్స్మెంట్ కోసం అప్లై చేశారు లేదా గతంలో వసూలు చేశారు అనేది గవర్నమెంట్ అనుమానం. ఓకే, గవర్నమెంట్ చెక్ చేసుకుంటుంది, let it check. If it proves wrong government will be a laughing stock కదా. ప్రభుత్వాన్నే అందరూ విమర్శిస్తారు, ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయి అండ్ ప్రతిపక్షాలు దీన్ని ఒక అవకాశంగా తీసుకుంటాయి. If at all there is something, everything is right and everything is right అనే పరిస్థితి నాకు తెలిసి చాలా ప్రైవేట్ కాలేజీల్లో ఉండదు. ఎందుకంటే for good or bad private కాలేజీలు.